ఈ రోజు గ్రహబలం సామాన్యం. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారులకు ధనం సర్దుబాటు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఉద్యోగులకు పని భారం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూల ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. నవగ్రహ ప్రదక్షిణ, శివారాధన మీకు మంచి చేస్తుంది. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య మూడు. వృషభరాశి. ఈ రోజు గ్రహబలం మిశ్రమం. ఆదాయం బాగున్నప్పటికీ ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య ఇబ్బందులు నెమ్మళిస్తాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉంటుంది. అయినప్పటికీ పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యాపారులకు కొంచెం శ్రమ అధికంగా ఉండే రోజు. కుటుంబ సభ్యులతో దైవదర్శనాలు కలిసివస్తాయి. అమ్మవారి దర్శనం చేసుకోండి. అనుకూలమైన రంగు ఎరుపు. అనుకూలమైన సంఖ్య మూడు. మిథునరాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. ప్రత్యేకించి చంద్రబలం తోడవడంతో నూతన పనులు ప్రారంభానికి అనుకూలమైన రోజు. సమాజంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మిత్రుల నుండి శుభవార్తలు వింటారు. ఒక నిర్ణయం మీకు అమితమైన లాభాలు తెచ్చిపెడుతుంది. వ్యాపారులకు ఆశించిన ఫలితాలు కనిపిస్తాయి. వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పించండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు నారింజ. అనుకూలమైన సంఖ్య ఐదు. కర కాటక రాశి. రోజు గ్రహబలం సామాన్యం. ప్రయాణాలు వాయిదా వేసుకోండి. వివాదాల జోలికి పోవద్దు. స్పెక్యులేషన్లు కలిసిరావు. వ్యాపారాలు కొంచెం మందకొడిగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగులకు మాత్రం అనుకూలంగా ఉంది. అధికారుల మెప్పు పొందే సూచనలున్నాయి. అప్పులు ఇవ్వవద్దు, చేయవద్దు. ఆంజనేయ స్వామికి ఆకుపూజ మీకు ఇబ్బందులు తొలగిస్తుంది. అనుకూలమైన రంగు కాషాయం. అనుకూలమైన సంఖ్య ఐదు. ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. చంద్రుడి శుభదృష్టి మీపైన ఉండటం వల్ల పెద్ద పెద్ద వ్యక్తుల పరిచయాలు లాభిస్తాయి. సన్మానాలు, ఆహ్వానాలు అందుకునే అవకాశం ఉంది. పెద్ద మొత్తాల్లో ధనలాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయం. ఉద్యోగులకు ఒక మంచి వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మరిన్ని శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు బంగారు రంగు. అనుకూలమైన సంఖ్య తొమ్మిది. ఆ రాశి ఈ రోజు గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. ప్రయాణాలు కలిసిరావు. ఆదాయం తగ్గుతుంది. డబ్బుకు కటకటగా ఉంటుంది. వ్యాపారులకు చాలా శ్రమతో కానీ లాభాలు కనిపించవు. ఉద్యోగులు ఆఫీసుల్లో జాగ్రత్తగా పని మీద శ్రద్ధతో ఈ రోజు గడపండి. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు కనకాంబరం రంగు. అనుకూలమైన సంఖ్య నాలుగు. ఆ రాశి ఈ రోజు గ్రహబలం అద్భుతంగా ఉంది. నూతన పనులు కలిసి వస్తాయి. వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. చిరకాల మిత్రుల రాక ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రైవేట్ ఉద్యోగులకు చాలా అనుకూలమైన దినం. అలాగే ఉద్యోగం లేని వారికి ప్రయత్నాలు ఫలించే రోజు. ఆర్థికంగా పురోభివృద్ధిని చూస్తారు. అమ్మవారి దర్శనం శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు పసుపు. అనుకూలమైన సంఖ్య ఆరు.
ఈ రోజు గ్రహబలం చాలా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారాలు లాభాల్లోకి దూసుకెళ్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. శత్రు బాధలు తగ్గుతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారే రోజు. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. పూర్వీకుల నుండి ఆస్తులు కలిసివచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఈ రోజు చాలా అనుకూలంగా, ఉల్లాసంగా ఉంటుంది. గణపతికి గరికను సమర్పించండి. శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు పచ్చననుకూలమైన సంఖ్య ఎనిమిది. ధనురాశి ఈ రోజు గ్రహబలం అనుకూలత తక్కువగా ఉంది. కుటుంబంలో ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఉద్యోగులు అస్సలు మాట తూలవద్దు. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది సూచితం. మానసిక ఆందోళన అస్థిరపరుస్తుంది. వ్యాపారులకు శ్రమ మీద కానీ ఫలితం రాదు. విష్ణు సహస్రనామాలు జపించండి. ఇబ్బందులు తొలగుతాయి. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య ఒకటి. ఈ రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. వ్యాపారులకు భాగస్వాములతో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. జాగ్రత్త. ఉద్యోగులకు విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. ప్రయాణాలలో శ్రద్ధ వహించండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. సోదరులతో వివాదాలు రాకుండా జాగ్రత్త వహించండి. శివారాధన చిక్కులు తొలగిస్తుంది. అనుకూలమైన రంగు నీలమనుకూలమైన సంఖ్య మూడు. కుంభరాశి ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామి కోసం విలువైన వస్తువులు కొనే అవకాశం ఉంది. పెట్టుబడులకు అనుకూలమైన రోజు. వ్యాపార వ్యవహారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. శివారాధన మీకు అనుకూలతలు కలిగిస్తుంది. అనుకూలమైన రంగు లేత నీలమనుకూలమైన సంఖ్య ఆరు. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. గురుబలం తోడవడంతో మీ పనుల్లో విజయం సాధిస్తారు. విలువైన వస్తువులు కొనే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార వృద్ధికి అవసరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగాల్లో ఆశించిన గుర్తింపు లభించే రోజు. పనిపై మరింతగా శ్రద్ధ పెట్టండి. రాజకీయ నాయకులకు గుర్తింపు లభించే రోజు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అమ్మవారి ఆరాధన మంచి చేస్తుంది. అనుకూలమైన రంగు పసుపు. అనుకూలమైన సంఖ్య తొమ్మిది.